అందరికీ షలోం. ప్రార్థన. సర్వోన్నతుడుగు తండ్రి, సర్వాధికారి, సర్వసృష్టికర్త, యుగ యుగములు జీవించుచు ఉన్నవాడా, ఉన్నవాడు, అనువాడు అని తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించి వాక్యం ప్రకారంగా మేము జీవించే ప్ర- జీవించగలిగే జ్ఞానము మాకు దయచేస్తూ, మా పితరులు చేసినటువంటి జీవితంలో జరిగినటువంటి విషయములను మాకు తెలియజేస్తూ తండ్రి, కుడికి కానీ ఎడమకు కానీ తొట్టిల్లకుండా నీ మార్గంలో నీతి న్యాయం జరిగించే వారిగా మా యొక్క ఈ యొక్క బోధన మాకు బోధిస్తూ ఉన్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ, ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నట్ట నడి సంద్రాన రేగెను అట్టహాసపు పెను తుఫాను, నట్ట నడి సంద్రాన రేగెను అట్టహాసపు పెను తుఫాను, గట్టు చూడగా చాలా దూరము, గట్టు చూడగా చాలా దూరము, ఇట్టి శ్రమలలో చిక్కుకొంటిని, ఆదుకోవయ్యా నాదు యాషువా, అలలపైనే నడచిన నాదు యాషువా, ఆదుకోవయ్యా. గలిబిలిని నా కలవరములను, గలిబిలిని నా కలవరములను తొలగజేసిన కలుజారుడా, ఆదుకోవయ్యా నాదు యాషువా. మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఏలియా బయలు ప్రవక్తలను చంపిన సంగతిని అహాబు వెళ్ళి యెజెబెలునకు తెలియజేసినప్పుడు, యెజెబెలు ఏలియాకు వర్తమానం పంపిస్తూ ఉన్నది. ఏంటంటే, రేపటి దినము వరకు నీవు కూడా ఆ బయలు ప్రవక్తలో ఒకనిగా నీవు నేను నిన్ను మారుస్తాను, అంటే నిన్ను చంపేస్తాను అని దాసుని ద్వారా వర్తమానం పంపినప్పుడు ఏలియా అతని దాసుడు ఇద్దరూ కూడా బయర్షెబా వరకు వెళ్ళి దాసుని అక్కడ ఉండమని చెప్పేసి మరణాపేక్ష గలవాడై అరణ్యములో బదరీ వృక్షము కింద ఉండి అదోనే వారికి ప్రార్థన చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, అయ్యా ఇప్పటివరకు చేసినది చాలు, ఇక నా ప్రాణమును నీవు తీసుకునుము. అంటే ప్రా మరణాపేక్ష అంటే ఎలాంటి మరణాపేక్ష అంటే శత్రువుల చేతిలో, అపవాది చేతుల్లో చనిపోకుండా నీ ప్రణాళికలో నీ చేతిలో చనిపోవటం మేలు అని మరి ఏలియా గారు పారిపోయినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత బదరి దీక్ష కింద పడుకున్నటువంటి ఏలియాకు అదోనై వారి దూత వచ్చి లేపి, నీవు లేచి భోజనము చేయుము అని మొదటిసారి చెప్పగా, లేచి చూసేవారికి ఎవరు లేరు, కానీ కాల్చినటువంటి రొట్టె నీరు అక్కడ ఉండటం చూసి మరలా పడుకున్నాడు ఏలియా. మళ్ళీ మరలా రెండవసారి అడో అదోనై వారి దూత ఏలియాకు ప్రత్యక్షమై, నీవు నలభై దినముల ప్రయాణము చేయవలసి ఉన్నది, కాబట్టి శక్తి తెచ్చుకొనుము, భోజనము చేయుము అనగా ఏలియా లేచి భోజనము చేసి నలభై దినముల ప్రయాణము చేసి హోరేబు అంటే అదోనై వారి పట్టణము, ఎలోహిం వారి పట్టణము అనబడినటువంటి హోరేబును చేరుకున్నట్లుగా ఈ అధ్యాయంలో మనము గమనించగలం. ఆమేన్.